తాళ్ళరేవు మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని పండుగ తరహాలో నిర్వహించారు. మండలం పరిధిలోని ఉప్పంగల గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు Vegesna Bhaskar Raju, cluster incharge doctor Mupuri Venkateswararao, Vanga Trimurthulu, Paidikondala Lovaraju, గ్రామ కమిటీ అధ్యక్షులు గుత్తాల మహాలక్ష్మి బృందం పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధాని మోడీ, స్థానిక ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం పెన్షన్తో పాటు లబ్ధిదారులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ పంచాయతీ సర్పంచ్ శాఖ శంకరుడు, ఎంపీటీసీ కాదా శ్రీను, మాజీ సర్పంచ్ మట్టపర్తి శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ పంపన శ్రీనివాస్, స్థానిక నాయకులు మట్టపర్తి కృష్ణంరాజు, చెల్లిబోయిన రాజు, మేడిశెట్టి ఏడుకొండలు, విత్తనాల రామకృష్ణ తదితరులు బృందం పాల్గొన్నారు.
అది తీసుకో సీనా, అది తీసుకో, పాలు తీసుకో, పాలు తీసుకో, లోట తీసుకో, లోట తీసుకో.
ఏమండి అందరూ మాట్లాడకండి ఒకసారి. ఏమండి
చంద్రబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇంటికి వచ్చినాయి వాలంటీర్ లేకుండా 7 కూడా అవ్వలేదు. మీకు అన్న ప్రకారం సంవత్సరం నెలకు 1000 రూపాయలు చొప్పున ఇచ్చేసాం.
20 రోజులు ప్రభుత్వం ఇంకా 20 రోజులు పూర్తి అవ్వలేదు వచ్చి చంద్రబాబు నాయుడు ఎక్కి
అదే 4000 7,000.
ఇంకోటి ఏంటంటే గతంలో ఒక నెల తీసుకోకపోతే క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ నెల ఇచ్చేవారు, ఆ నెల ఇచ్చేవారు కాదు. ఇప్పుడు అలా కాకుండా ఇక మీదట ప్రతి 3 నెలలకు కూడా ఒకసారి తీసుకోవచ్చు. ఎక్కడ బయట ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హైదరాబాద్లో అయ్యి ఉంటారు కదా, వాళ్ళు 3 నెలలకు ఒకసారి కూడా తీసుకునే అవకాశం వస్తుంది. మళ్ళీ ఇంకా ఆర్డర్ రాలేదు, వస్తుంది.
మరి మీరు నాయకత్వం, నాయకత్వం. సెల్ఫ్ ఆపండి, సెల్ఫ్.
చిన్న వాక్యం చెప్తాను.
చెప్పండి.
అందరికీ నమస్కారం.
2 మార్కులు క్వశ్చనే.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి సందర్భంగా మరి ప్రజలందరూ కూడా ఎంతో అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మరి చంద్రబాబు నాయుడు మనకు మూడో సంతకం పెన్షన్ పంపిణీ చేశారు కాబట్టి ఈ సందర్భంగా మరి ఈ పంపిణీలు ఈవేళ మేము ఏర్పాటు చేయడం అయింది. అందుకారకంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మోడీ గారు కూటమి అభ్యర్థి కింద కూటమి ప్రభుత్వం ఏర్పడితే 7,000 రూపాయలు, 3,000 బకాయిల కింద 4,000 ప్రతి నెల పెన్షన్ ఇస్తా ఉన్నారు. వికలాంగులకు 6,000 ఇస్తా అని చెప్పి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ గెలిచి ప్రజలకి మొట్టమొదటి నెలలోనే వృద్ధులకైతే 7,000, వికలాంగులకు 6,000 అనేక రకాలైన కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈరోజు పండగ వాతావరణం రూపంలో ప్రజలందరూ కూడా వృద్ధులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం కన్నా మాకు చాలా ఆనందంగా ఉంది. 7 అవ్వకుండానే మా ఇంటికి 7,000 రూపాయలు వచ్చినాయి, చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పంగల ప్రజలందరికీ కూడా పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.